చెప్పుకోలేంతవంతా కొట్టినారు సార్. వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది ఊర్లో. ఎంత చెప్పినా వినట్లేదు. ఎక్కువ కనిపించినంతవంతా కొడతారు, తిడతారు. రోడ్ల పోయినప్పుడంతా అరుస్తారు, ఎంత చేస్తారు సార్. వాళ్ళ నుంచినే నాకు ప్రాణహాని ఉంది. వాళ్ళు ఎక్కువ టార్చర్ పెడుతున్నారు. తేజ్ కుమార్ వాళ్ళ పేరు. ముందు వాళ్ళ పైన కేసు పెట్టినాము, దానికి రాజీ పోలేదు అనేసి కనిపించినప్పుడంతా గొడవ గొడవ పెడతా అన్నారు. మేము పండగ ఊరికి వచ్చిన దానికి మా పైన గలాట పడి మా ఇంటి ఆయన్ని నన్ను కొట్టి రాజీ పోతారా లేదా అని గొడవ చేసినారు. నేను మరుసటి రోజు వచ్చి కేసు పెట్టినాను వాళ్ళ పైన. కేసు పెట్టినాము అనేసి మళ్ళీ ఈరోజు గొడవకు వచ్చినారు. రెండు మూడు రోజుల నుంచి ఇదే గొడవ ఇంటి దగ్గర. ఈ కొట్టిన కొట్టుకున్న ఉండేతంతా కొట్టినారు, ఎక్కడంటే అక్కడ కొట్టినారు. జుట్టు బట్టలాగి ఇక్కడంతా గాయాలు, బ్లడ్ వచ్చేలాగా కొట్టినారు. బతకనిచ్చట్లేదు. వాళ్ళు రాజకీయం వస్తే మేము అసలు ఊర్లోకే రాకూడదు అట్లా చేసినారు మాతో.
పాప మీ చెల్లెలా?
మగవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు
పట్టుకోండి, మధ్యలో పట్టుకోండి.
కొట్టినప్పుడు గలాట పడినప్పుడు మగవాళ్ళు ఉన్నారు కదా, ఎవరు?
వాళ్ళ వాళ్ళ కొట్టండి రా.
వాళ్ళు.
ఏ కొట్టండి, నేను కొట్టినా ఉంటాను.
ఆ, ఆ, ఆ. అంటే ఆ వీడియోలో ఏముందంటే అంత బ్యాక్ కనిపిస్తుంది కానీ ఆడ లోపల ఏమో ఏమీ తెలియదు.
లోపల మనిషి కనిపించాల,
ఆ,
ఆఖం కనిపిస్తుంది.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆ, ఆ, ఆ.
నిన్న గంగవరం మండలం గండ్రాజుపల్లి పంచాయతీ ఆలకుప్పం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా అక్కడ వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు వినాయక చవితిని గ్రాండ్గా చేస్తూ ఉండారనే నెపంతో పోలీసు వారిని వాళ్ళపైన అక్కడున్నటువంటి స్థానిక నేత పంపించి అక్కడున్నటువంటి సిస్టమ్ కూడా దౌర్జన్యం చేసి తీసుకురావడం జరిగింది. అక్కడున్నటువంటి పిల్లకాయలను కూడా అందరినీ కూడా స్టేషన్కి పిలిపించి స్టేషన్లో ఉన్నట్టు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా గొడవ చేపించి వాళ్ళపైన కేసులు కూడా పెట్టడం జరిగింది. అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పండగలు చేసుకుంటే కూడా కూటమి నాయకులకు కానీ పోలీసులకు కానీ ఇంత అత్యుత్సాహము ఎందుకు వాళ్ళు చేస్తున్నారో నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు మళ్ళీ మహిళలను కూడా చూడకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్థానిక ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు ఆ గ్రామానికి వాల్మీకి బోయ కులానికి సంబంధించినటువంటి కవితకి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇవ్వడం జరిగింది. గతంలో ఆమె ఇప్పుడు ప్రజెంట్ వార్డు మెంబర్గా కూడా ఉంది. ఆమె చెల్లెలు నందిని ఇంతకు ముందే ఒక అతను పైన కంప్లైంట్ ఇచ్చి అది కేసు కూడా ట్రయల్ జరుగుతూ ఉంది. ఆ కేసుని ట్రయల్కి దగ్గర వస్తుండడంతో నిన్న పండక్కి వాళ్ళు వచ్చిన సందర్భంలో వాళ్ళపైన రాజీ రావాలనే ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళు దాన్ని తిరస్కరించడంతో ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి అందరిపైన కేసులు పెడుతూ మళ్ళీ వాళ్ళపైన అక్క చెల్లెలు వాళ్ళ అమ్మ పైన ముగ్గురు పైన కూడా విచక్షణ రహితంగా మీరందరూ కూడా వీడియోలు చూశారు. దౌర్జన్యాలు చేయడం, దాడులు చేయడం, వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా మహిళలందరూ చూస్తుంటారు. పండగలో అందరూ కూడా సంతోషంగా పండగ చేసుకునేటువంటి సందర్భంలో మహిళలపైన ఇలాంటి అఘాయిత్యాలకి కూటమి నాయకుల పాల్పడడం వల్ల ప్రోత్సహించినటువంటి వ్యక్తులు పాల్పడడం అనేది చాలా బాధాకరం. పోలీసు వారు కూడా దయచేసి గంగవరం మండలంలో ఇలాంటి దుశ్చర్య ఎక్కడ జరగలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆ గ్రామంలో మాకందరికీ తెలుసు, గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ మేము కానీ అందరూ కూడా స్పందించి, కొన్ని స్థానిక నాయకులు కూడా స్పందించి అక్కడ క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి దాడులు మళ్ళీ కూడా పునరావృతమయ్యి అక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, మరి ప్రతిపక్ష నాయకులను కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ భయపెట్టే విధంగా, వాళ్ళని బెదిరించే విధంగా వీళ్ళు పాల్పడడం అనేది చాలా బాధాకరం. దయచేసి పోలీసు వారు కూడా విన్నవిస్తున్నాం, మీరు ఆ గ్రామాన్ని సందర్శించండి. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని, ఎందుకు ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, ఎవరు దీనికి ప్రేరేపిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాల్ని మీరు పరిశీలించి మరి బాధితులకు తగిన న్యాయం చేసి వాళ్ళపైన ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు కట్టి ఇంకోసారి ఆ కుటుంబానికి అన్యాయం జరగకుండా ఒక బీసీ మహిళ రాజకీయాలకి వచ్చి ఎదుగుతుంటే వాళ్ళని అనగదొక్కేటువంటి కుట్రలను తిప్పికొడుతూ వ్యవస్థలు అందరికీ కూడా సమానంగా సమానంగా పనిచేస్తాయనేటువంటి భరోసాని కల్పించాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి దాడులను కానీ ఇలాంటి చర్యలు కానీ ఖండించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో బీసీలు అందరూ కూడా కలిసి, వాల్మీకులందరూ కూడా కలిసి అన్ని కులాలు కూడా ఆ గ్రామాన్ని సందర్శిస్తాం. ఆ గ్రామంలో ఆ మహిళలకి న్యాయం జరిగేంత వరకు కూడా మేమందరూ కూడా పోరాడతాం. ఆ కుటుంబానికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.